అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ వీక్షకుల్లారా, విద్యార్థుల్లారా, 1445వ రమదాన్ 7వ రోజు మన 7వ క్లాస్ ప్రవక్త విధానం ఆయన ఆరాధనలలో, వ్యవహారాలలో మరియు సద్వర్తనలలో 7వ క్లాస్ ప్రవక్త విధానం మృతుని అంత్యక్రియలలో. 1, జనాజాలో ఆయన పద్ధతి ఎంతో పరిపూర్ణంగా మరియు అన్ని జాతులకు విభిన్నంగా ఉండేది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మృతుడు మరియు అతని కుటుంబం మరియు ఆత్మీయుల పట్ల ఎంతో సద్వర్తనతో ఉత్తమంగా మసులుకునేవారు. అందుకని ప్రవక్త వారు ప్రప్రథమంగా వ్యాధిగ్రస్తుని సందర్శించేవారు, జియారత్, ఇయాదత్, ఆయన యొక్క పరామర్శ కొరకు వెళ్ళేవారు. అతనికి పరలోకాన్ని జ్ఞప్తికి చేసేవారు. అంతేకాదు, చివరి ఘడియలు అన్నటువంటి అవకాశం ఏర్పడినప్పుడు అతనికి తౌబా ఇస్తిగ్ఫార్ గురించి అల్లా వైపునకు మరలి అల్లాతో ఎక్కువగా క్షమాపణ కోరుకుంటూ ఏదైనా వసీయత్ చేసేదుంటే, వాంగ్మూలం చేసే అవసరం ఉండేదుంటే దాన్ని రాయాలని, దాని గురించి చెప్పేయాలని బోధించేవారు. ఇంకా ఎవరైతే రోగి సమీపంలో ఉంటారో వారికి మీరు ఇతనిని లా ఇలాహ ఇల్లల్లాహ గురించి గుర్తు చేస్తూ ఉండండి. ఇతడు లా ఇలాహ ఇల్లల్లాహ్ పలికాడు, చివరి మాటలు అవి అయ్యా అంటే ఇతని కొరకు ఎంతో మేలు. ఇంకా మహాశివులారా, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సృష్టిలో అందరికన్నా ఎక్కువ అల్లా యొక్క విధి రాత పట్ల సంతృప్తిగా ఉండేవారు. అందరికంటే ఎక్కువగా అల్లాను స్తుతిస్తూ ఉండేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుమారులు హజరతే ఇబ్రాహీం మరణించినప్పుడు ప్రవక్త కన్నీరు కార్చారు, ఏడ్చారు. ఎందుకు? ఆయన కూడా మనిషి గనక, ఆయనకు కూడా ఒక హృదయం అంటూ ఉన్నది గనక, అందులో తన సంతానం పట్ల ప్రేమ, ఆప్యాయత, వారి పట్ల దయా కరుణ ఉంది గనక.
కానీ ఏడవడం, కన్నీరు కార్చడం ఇది తప్పు కాదు కదా. అందుకొరకే ఆ సందర్భంలో ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి పలుకులు, ఇన్నల్ ఐన తద్మ, నిశ్చయంగా కళ్ళు కన్నీరు కారుస్తున్నాయి, వల్ కల్బు యహ్జున్, మనస్సుకు బాధ కలుగుతుంది, వలా నఖూలు ఇల్లా మా యర్దా బిహి రబ్బునా, కానీ మా నోట అల్లాహకు ఇష్టమైన మాట, ఇష్టమైన పలుకులు మాత్రమే వలుతాయి. ఈ విధంగా ప్రవక్త అల్లాహ్ను ఎక్కువగా స్మరిస్తూ, అల్లాహ్ యొక్క కృతజ్ఞతలు చెల్లిస్తూ, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఏ పరీక్షలు పెట్టినా ఓపిక సహనాలతో గడిపేవారు. ఇదే మన కొరకు చాలా ఉత్తమమైన ఆదర్శం. ఇంకా ఇలాంటి ఏదైనా బాధ సమయంలో మన వారు ఎవరైనా చనిపోయే సందర్భంలో మనం బాధలో చెంపలను బాదుకొనడం, ముఖాన్ని గిల్లడం, అరవడం, పెడబొబ్బులు పెట్టడం, విలపిస్తూ సంతాపంతో స్వరాన్ని బిగ్గరగా చేసి ఏడవడం లాంటి విషయాల నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. అంతేకాదు, ఇది జాహిలియత్కు అజ్ఞాన కాలానికి సంబంధించినటువంటి చెడు గుణాలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. ఇంకా సోదర మహాశయులారా, నాలుగో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం విధానం మృతుని అంత్యక్రియలు తొందరగా పూర్తి చేయడం, అల్ ఇస్రా. మృతుణ్ణి శుభ్రపరచే విషయంలో, స్నానం చేయించే విషయంలో అతనికి తెల్లని కఫన్ దుస్తులు ధరించి అన్ని పనులు తొందరగా అయిపోవాలి, అతన్ని తొందరగా ఈ లోకం నుండి తీసుకెళ్లి పరలోకంలోని మొదటి మజిలీ సమాధిలో పెట్టాలని బోధించేవారు. అనవసరంగా ఆలస్యం చేయటాన్ని ఇష్టపడేవారు కాదు. ఇంకా సోదర మహాశివులారా, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం విధానం మృతుని ముఖం కప్పి ఉంచడం, చనిపోయిన వెంటనే మృతుణ్ణి ఒక చెద్దరితో కప్పేసేయాలి, మరియు అతని ప్రాణం పోయిన వెంటనే అతని కళ్ళను మూసివేయాలి. ఇంకా ఆయన కొన్ని సందర్భాల్లో మృతుని స్వయంగా చుంబించేవారు. మరి హజరత్ అబూబకర్ రదియల్లాహు అన్హు కూడా ప్రవక్త వారి యొక్క తలను ముద్దు పెట్టుకున్నారు అన్న విషయం కూడా మనం చరిత్రలో చదివి ఉన్నాము, హదీసుల్లో వచ్చింది ప్రస్తావన. ఏడో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మృతదేహాన్ని 3 లేదా 5 లేదా స్నానం చేయించే వ్యక్తి సూచన మేరకు అంతకంటే ఎక్కువ సార్లు అవసరం ఉంటే అన్ని సార్లు గుసుల్ చేయించమని ఆజ్ఞాపించారు. అయితే చివరిలో కర్పూరం కలిపిన నీళ్లు పోయాలి అని ఆదేశించారు.
ఎనిమిదో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం యుద్ధ భూమిలో వీర మరణం పొందినటువంటి షహీద్, ఆ షహీదులకు గుసుల్ స్నానం ఇచ్చేవారు కాదు. మరియు ఆ వీరుల యొక్క శరీరంపై ఉన్నటువంటి ఆయుధాలు మరియు కవచాన్ని తీసేసి అతని శరీరంపై ఉన్న బట్టల్లోనే, వస్త్రాల్లోనే అతనిని సమాధిలో పెట్టేవారు, ఖననం చేసేవారు. మరియు నమాజే జనాజా కూడా చేయించేవారు కారు. సోదర మహాశివులారా, తొమ్మిదో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇహ్రాం స్థితిలో మరణించిన వారికి రేగాకులు కలిపిన నీళ్లతో స్నానం చేయించమని ఆజ్ఞాపించేవారు. వారిని వారి ఇహ్రాం బట్టల్లోనే ఖననం చేయాలి, సమాధిలో పెట్టాలి అని ఆజ్ఞాపించేవారు. కానీ సుగంధ ద్రవ్యాలు పూయడం మరియు తలను కప్పడం నుండి వారించేవారు, ఎందుకంటే అతను ఇహ్రాం స్థితిలో ఉన్నాడు గనక. పదో విషయం, మృతుడి సంరక్షకునితో, ఎవరైతే మృతుల యొక్క బంధువులు ఉంటారో వారితో మృతులకు తెల్లని మంచి వస్త్రాలలో కఫన్ ఇవ్వమని ఆజ్ఞాపించేవారు. కానీ ఎక్కువ ఖరీదైన కఫన్ వస్త్రాలు ధరింపజేయడం నుండి వారించేవారు. ఇక 11వ విషయం, ఒకవేళ కఫన్ చిన్నగా ఉండి పూర్తి శరీరాన్ని కప్పడానికి సరిపోకపోతే తల వైపు నుండి మొత్తం చుట్టేసి కాళ్ళపై గడ్డి వేయాలని ఆదేశించేవారు. సోదర మహాశివులారా, ఇక రండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధానం జనాజా నమాజు చేయించడంలో. ఒకటో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మృతుని జనాజా నమాజ్ మస్జిద్ బయట చేయించేవారు. కొన్నిసార్లు హజరత్ సుహైల్ వారి యొక్క సోదరులు అలాంటి వారి యొక్క జనాజా నమాజ్ లోపల కూడా చేయించారు. కానీ ఇలా ఎల్లప్పుడూ చేసేవారు కాదు. కానీ ఎవరికైనా బయట స్థలం సరిపోక లోపలి నుండి ముందు పెట్టి జనాజా నమాజ్ చదివితే కూడా ఎలాంటి అభ్యంతరం, పాపం అనేది లేదు. రెండవ విషయం, నమాజ్ చేయించాలని ఎవరిదైనా జనాజా వస్తే ఇతనిపై అప్పు రుణం ఉందా అని అడిగేవారు. అంటే ఇతను ఎవరికైనా అప్పు ఇచ్చేది ఉందా అని అడిగేవారు. ఒకవేళ అతనిపై ఎలాంటి అప్పు లేకపోతే నమాజ్ చేయించేవారు. ఒకవేళ అతనిపై అప్పు ఉంటే ఆయన జనాజా నమాజ్ చేయకుండా మీరు చేసుకోండి అని సహాబాలకు ఆజ్ఞాపించేవారు. కానీ ఎప్పుడైతే అల్హమ్దులిల్లా యుద్ధ ఫలం రావడం, మాలె గనీమత్ రావడం మొదలైనదో ఆయన జనాజా నమాజ్ చేయించేవారు మరియు అతని అప్పు స్వయంగా ఆ యుద్ధ ఫలం నుండి తీర్చేవారు మరియు అతనిది ఏదైనా ఆస్తి ఉంటే అది అతని యొక్క వారసులకు ఇచ్చేవారు. మూడో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నమాజే జనాజా ప్రారంభిస్తూ అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకొని అల్లాను స్తుతించేవారు, అల్లాను ప్రశంసించేవారు. అంటే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం సూరే ఫాతిహా చదివేవారు. మరి గుర్తుంచుకోండి, సూరే ఫాతిహా జనాజా నమాజ్లో చదివే ప్రస్తావన సహీ బుఖారీలో చాలా స్పష్టంగా వచ్చి ఉంది. మొదటి తక్బీర్ తర్వాత సూరే ఫాతిహా, దానికంటే ముందు సనా కూడా చదివిన అభ్యంతరం లేదు. రెండో తక్బీర్ తర్వాత దరూద్, మూడో తక్బీర్ తర్వాత దుఆలు చదవాలి, వాటి యొక్క ప్రస్తావన వస్తుంది. అయితే జనాజా నమాజ్లో సర్వసామాన్యంగా 4 తక్బీర్లు చెప్పేవారు, కొన్ని సందర్భాల్లో 5 తక్బీర్లు కూడా చేసినట్లు రుజువు ఉన్నది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మృతుల కొరకు ఇఖ్లాస్తో చిత్తశుద్ధితో దుఆ చేయాలని ఆదేశించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన దుఆలలో ఒకటి, అల్లాహుమ్మ గ్ఫిర్ లి హయ్యినా వ మయ్యితినా వ షాహిదినా వ గాయిబినా వ సగీరినా వ కబీరినా వ దకరినా వ ఉన్థానా అల్లాహుమ్మ మన్ అహ్యైతహు మిన్నా ఫఅహ్యిహి అలల్ ఇస్లాం వమన్ తవఫైతహు మిన్నా ఫతవఫహు అలల్ ఈమాన్ అల్లాహుమ్మ లా తహ్రిమ్నా అజ్రహ వలా తఫ్తిన్నా బఅదహ. అలాగే మరొక దుఆ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చదివేవారు, అల్లాహుమ్మ గ్ఫిర్ లహు వర్హమ్హు వఆఫిహి వఅఫు అన్హు వఅక్రిమ్ నుజులహు వవస్సిఅ ముద్ఖలహు వగ్సిల్హు బిల్ మాఇ వత్తల్జి వల్ బరద్ వనక్కిహి మినల్ ఖతాయా కమా యునక్క الثوب الأبيض من الدنس وأبدله دارا خيرا من داره وأهلا خيرا من أهله وزوجا خيرا من زوجه وأدخله الجنة وأعذه من عذاب القبر ومن عذاب النار. ఈ దువా గురించి ఒక ఉల్లేఖనంలో ఏముందంటే, సహాబీ చెబుతున్నారు, ప్రవక్త ఒక జనాజా నమాజ్ చేయించినప్పుడు ఈ దువా ఏదైతే చదివారో ఇందులో ఉన్నటువంటి భావం ఏదైతే చూసేవారు ఇక్కడ చూస్తున్నారు జెడ్ దావాలో ఇన్షాల్లా డిస్క్రిప్షన్ లో వచ్చినప్పుడు చూడండి, చదవండి, అనువాదం తెలుసుకోండి, ఆ దువా కూడా గుర్తుంచుకోండి. సహాబీ ఏం చెప్పారు? ఈ దువా విని నాకు కోరిక ఏం పుట్టిందంటే, అయ్యో ఈ జనాజా అతంది కాకుండా నాది ఉంటే ఎంత బాగుండు, అంత గొప్ప భావం ఈ దువాలో ఉంది. ఇక సోదర మహాశయులారా, ఐదవ విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జనాజా నమాజు కొరకు పురుషుని తలకు సమానంగా నిలబడేవారు. జనాజా ఈ విధంగా ఉంటుంది, పురుషుని యొక్క తలకు సమానంగా, ఒకవేళ స్త్రీది జనాజా అయితే మధ్యలో ఇలా సమానంగా నిలబడేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పిల్లల జనాజా నమాజు కూడా చేయించేవారు. కానీ ఆత్మహత్య చేసుకున్న వారు, యుద్ధ ప్రాప్తి నుండి దొంగలించిన వారు, అలాంటి వారి జనాజా నమాజ్ చేయించేవారు కాదు. అల్లాహు అక్బర్. గమనించండి, ఈ రోజుల్లో చాలా మంది ప్రభుత్వ సొమ్మును, పబ్లిక్ యొక్క సొమ్మును ఏదైతే దోచుకుంటూ ఉంటారో ఎంత పాపంలో పడిపోతారో గమనించాలి. ఇక ఆత్మహత్య చేసుకున్న వారు కూడా చాలా తప్పు చేస్తున్నారు. ఓపిక సహనాలు జీవితంలో చాలా అవసరం. అయితే ఆత్మహత్య చేసుకున్న వారి జనాజా నమాజ్ ప్రవక్త చేయలేదు, కానీ సహాబాలను చేసుకోమని చెప్పారు. ఇక ఏడో విషయం, ప్రవక్త కాలంలో జుహైనా వంశానికి సంబంధించిన ఒక స్త్రీ వ్యభిచారం లాంటి పాపానికి పాల్పడింది, కానీ పశ్చాత్తాపపడి తౌబా చేసింది. ఆ తర్వాత ఇహలోకపు శిక్ష ఏదైతే అల్లా నిర్ణయించాడో ఆ శిక్ష ఆమెకు ఇవ్వడం జరిగినది, అంటే రజ్మ్ చేయడం జరిగినది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీ యొక్క జనాజా నమాజ్ చేయించారు. గమనించండి, వ్యభిచారం లాంటి పాపం చేసిన స్త్రీ తౌబా చేసుకున్నది, కానీ ఇహలోకంలో ఉన్న శిక్ష ఆమె పొందినది. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆమె జనాజా నమాజ్ చేయించారు. కానీ అప్పు ఉన్నవారి, ఆత్మహత్య చేసుకున్న వారి, పబ్లిక్ సొమ్మును దొంగలించిన వారి జనాజా నమాజ్ స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయలేదు అంటే ఎంత ఇందులో మన కొరకు గుణపాఠం ఉంది, హెచ్చరిక ఉంది, గమనించాలి. సోదర మహాశివులారా, ఎనిమిదో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం హబషాకు చెందిన రాజు నజాషి చనిపోయిన వార్త వచ్చినప్పుడు ఆయన యొక్క జనాజా నమాజ్ గాయబానా పరోక్షంగా చదివించారు, చేయించారు. కానీ ఇలా దూరం నుండి ఎవరెవరి వార్తలు వచ్చాయో చనిపోయారని ప్రతి ఒక్కరి జనాజా చేయించినట్లు ఏ రుజువు లేదు. ఇంకా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరిదైనా జనాజా నమాజ్ చేయలేకపోతే అతని యొక్క సమాధి వద్దకు వెళ్ళి జనాజా నమాజ్ చేసేవారు. అర్థమైందా? ఒకవేళ ఏదైనా కారణంగా, ఉదాహరణకు ప్రవక్త కాలంలో మస్జిద్ను క్లీన్ చేసేవారు చనిపోతే రాత్రి సహాబాలు దానం అస్తగ్ఫిరుల్లాహ్, ఖననం చేసేశారు, దఫన్ చేసేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిద్ర నుండి మేల్కొల్పలేదు. ప్రవక్త రేపటి రోజు వచ్చాక మనిషి కనబడడం లేదు అని అడిగి అతని సమాధి వద్దకు వెళ్ళి జనాజా చేసినటువంటి రుజువు ఉన్నది గనక ఈ మాట ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక పదో విషయం, ఈ విధంగా సోదర మహాశయులారా, క్షమించండి, చిన్న డిస్టర్బ్ జరిగింది. ఈరోజు మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానంలో ఇక్కడి వరకు చదివాము. అల్లాహు తాలా ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు ప్రవక్త యొక్క విధానాన్ని పాటించే అటువంటి సద్భాగ్యం మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.